Friend, welcome to my channel. ఈరోజు మనం మీరే సాయి 1065వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. తాజీ సర్కార్ వద్దకు చేరుకుని ఒక డాక్టర్ షిరిడీ గ్రామానికి వచ్చారు అనగా వెంటనే అతను చాలా ఆశ్చర్యపోతూ, కొత్త డాక్టర్ వచ్చారా షిరిడీకి అని అడుగుతారు. వెంటనే పంతాజీ, హా సర్కార్జీ, ఇందాక చేతన్కి ఆరోగ్యం బాగోలేకపోతే ఆమె వైద్యం చేయడానికని అలా వెళ్ళారు. వెంటనే అలా ఒక్కసారిగా అక్కడ వారంతా చూసి ఆశ్చర్యపోయారు. అనగా ఇంతలో అక్కడికి చేరుకున్న వ్యక్తి, ఏమిటి మీరు ఈ షిరిడీ గ్రామంలో ఇప్పుడు వైద్యులు లేరు, అసలు వచ్చే ప్రసక్తే లేదు అన్నారు, ఇప్పుడేమో ఇక్కడికి డాక్టర్ వచ్చారు అంటున్నారు, ఏం జరుగుతుంది కులకర్ణి సర్కార్జీ? ఇప్పుడు మనం ఒకవేళ ఇద్దరం కలిసి వ్యాపారం మొదలుపెట్టినట్టయితే అప్పుడు ఆ వ్యాపారంలో లాభం వస్తుంది అని మీరు ఎలా చెప్పగలుగుతారు? అందరూ అక్కడికే వెళ్తే అప్పుడు మన పరిస్థితి ఏమిటి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, ఇక్కడికి వచ్చింది కొత్త వైద్యులు అంటే ఖచ్చితంగా ఇప్పుడు వస్తున్న మహమ్మారిని ఎదుర్కోవాలి అంటే గ్రామస్తులు మొదట ఇక్కడ ఇంతకు ముందు ఉన్న వైద్యులకే ప్రాధాన్యం ఇచ్చి తీరుతారు అనగా ఇంతలో అలా పంతాజీ, సర్కార్జీ మీకు ఒక విషయం తెలుసా, ఇందాక చేతన్కి వైద్యం చేయించడానికి తల్లి కూడా ఆమెను చూసి నిరాకరించింది. కారణం ఏమిటి అంటే ఇక్కడికి వచ్చింది అబ్బాయి కాదు, మహిళా డాక్టర్ అని చెబుతారు. వెంటనే సర్కార్ ఆశ్చర్యపోతూ, ఏం చెప్పావు, మహిళా డాక్టరా, ఒక లేడీ ఇక్కడికి డాక్టర్ రూపంలో వచ్చారా అని మరలా మరలా అడుగుతారు. వెంటనే అతను హా సర్కార్జీ అని అంటారు. వెంటనే అలా ఒక్కసారిగా, నీవు ఆ విషయం ఎంత ఆలస్యంగా చెప్తావేమిటి, మహిళా డాక్టర్ వచ్చారు అంటే ఖచ్చితంగా మీరు వినాల్సింది ఒకటి ఉంది. ఇప్పటి వరకు ఈ షిరిడీ గ్రామంలో ఉన్నవారంతా మహిళలు ఇంటి పనులకి మాత్రమే వాళ్ళు పట్టుబడి ఉన్నారు. అటువంటిది కొత్తగా ఇక్కడికి లేడీ డాక్టర్ వచ్చారు అంటే వారికి ఎవరు ప్రాధాన్యం ఇస్తారు చెప్పండి? ఈ షిరిడీ గ్రామంలో మహిళల్ని ఇంటి నుంచి బయటకు కూడా వెళ్ళనివ్వరు సహజంగా. అటువంటిది ఆడవారి దగ్గరికి ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఏ ఒక్కరు కూడా వెళ్ళే ప్రసక్తి లేదు అని కులకర్ణి సర్కార్ చాలా పెద్దగా నవ్వుతూ, చూడండి మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు జనార్దన్ జీ, ఇక మీరు ప్రశాంతంగా ఉండవచ్చు. ఎందుకో చెప్పమంటారా? ఇప్పుడు వచ్చిన వ్యక్తిని మీరు అసలు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. వచ్చింది ఆడవారైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గ్రామంలోని వారు వెళ్ళే ప్రసక్తే లేదు. రేపటి రోజున అందరూ ఆ మహమ్మారి సోకిన వెంటనే మన దగ్గరికే వస్తారు. ఈ గ్రామంలోని వారంతా మహిళలు కేవలం ఇంటి కట్టుబాట్లకి ఉంటారు కట్టుబడి. అలాగే వారు ఇంటి పనులు వంట పనులు చేసుకునేవారు. ఇప్పుడు గ్రామంలోని వైద్యులు వైద్యం చేస్తారు అని చెప్పగానే అమాంతం వెళ్తారా? ఆమె ఏదో 4 పుస్తకాలు చదివి అలా వైద్యురాలు అయ్యి ఇక్కడికి వచ్చి ఉండొచ్చు.
అటువంటి ఆమె దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గ్రామంలోని వారు వెళ్ళరు. మీరు అనవసరంగా కంగారు పడకుండా ప్రశాంతంగా మనం ఏదైతే ఇప్పుడు వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నామో ఆ వ్యాపారం గురించి చర్చిద్దాము అని అంటారు. ఇంతలో పంతాజీ, సర్కార్జీ మీకు ఒక విషయం తెలుసా? ఇందాక గ్రామంలోని వారంతా ఎలాగో ఆమెని చేతన్కి వైద్యం చేయడానికి నిరాకరించారు. ఇక ఆమె గురించి మనం ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు అని మాట్లాడడంతో వెంటనే కులకర్ణి సర్కార్, నేను చెప్పాను కదా జనార్దన్ జీ, ఎలాగే ఉంటుంది ఈ పల్లెటూరులో అనగా వెంటనే అతను, హా మీరు చెప్పింది నిజమే అయి ఉండొచ్చు, కానీ రేపటి రోజున పరిస్థితి ఎలా ఉంటుందో అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నాకు ఈ గ్రామంలోని ప్రజల గురించి బాగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ వారంతా అన్ని కట్టుబాట్లకి వాళ్ళు కట్టుబడి ఉంటారు. వారు ఇక్కడ ఉన్న మగవారినే ఎక్కువగా నమ్ముతారు. మగవారి దగ్గరికి వెళ్ళే వారు వైద్యం చేయించుకుంటారు. వాళ్ళు ఒకవేళ ఈ మహమ్మారి సోకితే లేనిపోని విధంగా కంగారు పడుతూ ఆ మహిళ చేతిలోనికి వెళ్ళి జీవితాలు పెట్టి వాళ్ళు లేనిపోని సమస్యలు తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉండరు. తప్పకుండా వాళ్ళు మన దగ్గరికే వస్తారు. మీరు ప్రశాంతంగా ఉండండి, దీని గురించి ఏమాత్రం కంగారు పడవద్దు, కొంచెం విశ్రాంతి తీసుకోండి అని అలా చెప్పి తర్వాత పంతా ఇలా రా అని అతన్ని పక్కకు పిలిచి ఆ యొక్క డాక్టర్ గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయి. ఆ తర్వాత నాకు పూర్తి సమాచారం అనేది ఆమె గురించి, ఆమె కుటుంబం గురించి తెలియపరచాల్సి ఉంటుంది అనగా వెంటనే పంతాజీ, మీరు ఈ విషయాన్ని జనార్దన్ గారి ముందే అడగవచ్చు కదా, ఇలా పక్కకు పిలిచి అడగాల్సిన అవసరం ఏముంది? అయినా మీకు ఒక విషయం చెప్పమంటారా? ఆ ఫకీరు ఆ డాక్టర్ని ముందుగానే కలిశారు. ఇందాక వాళ్ళిద్దరూ మాట్లాడుతుంటే నేను విన్నాను. కాకపోతే ఏం మాట్లాడుకున్నారు ఏమిటి అనేది నాకు తెలియడం లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అంటే ఆ బైరాగి ముందుగానే ఆ అమ్మాయిని కలిశాడనమాట. చూడు, నువ్వు ఇప్పటి నుంచి ఆమె గురించి నాకు పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియపరిచే ప్రయత్నం చేయి, సరేనా అని చెప్పి అలా కబురు చేయమంటారు. వెంటనే పంతాజీ నేను ఆ పనిలో నిమగ్నమవుతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రేపు సాయి కేశవ్ ఇద్దరు మహిళా డాక్టర్ని ఆమె తల్లిని తీసుకొని ఇంతకుముందు పిల్లై నివాసం ఉండే ఇంటి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఇదే ఇంతకుముందు డాక్టర్ ఇక్కడ నివాసం ఉన్న ప్రదేశం అని చెబుతారు. వెంటనే ఆమె దాన్ని క్షుణ్ణంగా చూసి ఇదంతా ఇప్పుడు పూర్తిగా దుమ్ము ధూళితో నిండి ఉంది అనగా వెంటనే కేశవ్, గత వారాలుగా ఇది మూతపడి ఉంది కదా, అందుకే ఇలా ఉంది, దీన్ని శుభ్రం చేయించినట్టయితే మీకు ప్రశాంతంగా ఉంటుంది అనగా వెంటనే ఆమె కంగారు పడిపోతూ దీన్ని శుభ్రం చేయడానికి చాలా సమయం పడుతుంది అని అంటుంది. వెంటనే అలా అతను, మీరేం కంగారు పడవద్దు, ఇంతకుముందు డాక్టర్ గారికి ఇక్కడ ఒక సహాయకుడు ఉండేవాడు, అతను ఇంటి ఇంటిని శుభ్రం చేయడం, అలాగే అతనికి కావాల్సినవి అన్ని ఏర్పాటు చేసే పనిలో నిమగ్నమయ్యేవారు. నేను వెళ్ళి వారికి కబురు చేసి తీసుకువస్తాను, తద్వారా మీ పని సులభమవుతుంది అని చెప్పగా అలాగే అని ఆమె ధన్యవాదాలు చెబుతుంది. కేశవ్ అలా వారిని తీసుకురావడానికని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో మహిళా డాక్టర్ సాయి చాలా ధన్యవాదాలు, ఇక్కడికి వచ్చిన తర్వాత మొట్టమొదటి వ్యక్తి మీరే నన్ను ప్రోత్సహిస్తూ మాట్లాడిన వారు అనగా వెంటనే సాయి, చూడు, ప్రతి ఒక్క మనిషికి ఒక గడ్డు కాలం, పరీక్షా కాలం అనేది ఉంటుంది. ఆ సమయంలో అందరూ విమర్శిస్తారు. ఆ విమర్శలని పట్టించుకుని బాధపడుతూ అక్కడే కూర్చుంటే మన జీవితం అక్కడే ఆగిపోతుంది. ఎవరి మాటలు పట్టించుకోకూడదు. మనం ప్రశాంతమైన మనసుతో మనం చేసే పని మీదనే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అప్పుడే విజయం అనేది మనల్ని వరిస్తుంది, కొంచెం ఆలస్యంగా అయినా అని అలా ఆమెకి తెలియపరుస్తారు. ఇంతలో ఆమెకి ఒక్కసారిగా అంతకుముందు చేతన్కి ఆమె వైద్యం చేయాలనుకున్నప్పుడు అందరూ మాట్లాడిన మాటలు గుర్తు వచ్చి చాలా బాధపడిపోతూ, మీకు తెలుసా సాయి, ఇంతకుముందు నన్ను అందరూ అవమానిస్తూ మహిళా డాక్టరు అంటూ నన్ను విమర్శించారు. ఇప్పుడు నాకు చాలా ఆందోళనకరంగా అనిపిస్తుంది. ఈ గ్రామంలోని వారు నన్ను ఎలా ట్రీట్ చేస్తారో, తర్వాత భవిష్యత్తులో నా యొక్క జీవితం ఎలా కొనసాగబోతుందోనని అనగా ఇంతలో తల్లి, చూడు, నీవు కంగారు పడవద్దు. ఎవరు నీ వైపు ఉన్నా లేకపోయినా ఇప్పుడు ప్రస్తుతం నీ వైపు ఒక్కరు ఉన్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలకి తగ్గట్టుగా వాళ్ళు వాటిని పరిస్థితులని మార్చుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మహిళలకి ఎప్పుడూ ఇదే విధంగా సమస్యలు వస్తూ ఉంటాయి అని చెప్పి ఆమె కూడా బాధపడిపోతూ, నేను నీతో ముందే చెప్పాను కదా అని అంటూ ఉంటారు. ఇంతలో సాయి, కనీసం నేను ఒక్కరినైనా ఇప్పుడు ఆమెతో పాటు ఉన్నాను. రేపటి రోజు భవిష్యత్తులో ఆమె వైపు ఉండేవాళ్ళు తప్పకుండా ఎక్కువ మంది ఉంటారు. చూడండి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి, మీ పని మీద శ్రద్ధ ఉంచండి, మీరు చేసే పనిని జాగ్రత్తగా ముందుకు తీసుకొని వెళ్ళండి. మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడాను మీ వృత్తికి న్యాయం చేయాలి అనే విషయం మీదనే శ్రద్ధ వహించండి. తద్వారా మీకు కూడా మంచి అవకాశం ఆ భగవంతుడు ఇచ్చి మీ యొక్క సమస్యని పరిష్కరించి మీ యొక్క మంచితనాన్ని, మీ యొక్క అనుకూలమైన పరిస్థితిని కలగజేస్తారు అని అలా మాట్లాడుతూ ధైర్యాన్ని నింపుతూ ఉంటారు. మరోవైపు కేశవ్ అలా శుభ్రం చేసే మనుషుల్ని తీసుకొని వస్తూ, అంటే షిరిడీకి కొత్త వైద్యులు వచ్చారనమాట. ఒకవేళ ఆ మహమ్మారి వ్యాపించినప్పటికీ కూడాను మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, భగవంతుని దయతో మనం సంతోషంగా ఉండవచ్చు అని చెప్పి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఇంటి వద్దకి చేరుకుంటారు. ఆ తర్వాత డాక్టర్ గారిని పిలవండి అనగా ఇంతలో అలా ఆమె బయటికి వస్తుంది.
వెంటనే వారు మరలా డాక్టర్ గారిని ఒకసారి పిలవండి అనగా ఆమె, నేనే డాక్టర్ని, నేనే ఈ షిరిడి గ్రామానికి కొత్తగా అపాయింట్మెంట్ అయిన డాక్టర్ని, నా పేరు సావిత్రి అని చెప్పగా వాళ్ళు ఒక్కసారిగా వారి చేతిలో ఉన్న ఆ వస్తువులన్నింటినీ కింద పడేసి, ఏంటి మహిళా డాక్టరా అని అంటారు. ఇంతలో కేశవ్, వీళ్ళే ఇంతకు ముందు పిల్లయ్య గారి సహాయకులు, వారికి కావాల్సినవి అన్నిటినీ వాళ్ళే అందజేసేవారు. చూడండి, ఇప్పటి నుంచి ఈ డాక్టర్ గారికి కూడా ఇంతకుముందు పిల్లయ్య గారికి మీరు ఏ విధంగా అయితే సహాయం అందించారో అదేవిధంగా వీరికి కూడా సహాయం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే వాళ్ళు, మేము ఈమె కింద ఎలా పని చేయగలము, అసలు ఒక మహిళ కింద మేము పని చేయడమా అని అంటారు. వెంటనే కేశవ్, ఏమవుతుంది అనగా వెంటనే వాళ్ళు, లేదు లేదు, ఈమె ఒక మహిళా డాక్టరు, ఈమె కింద మేము పని చేస్తున్నాము అనే విషయం ఎవరికైనా తెలిసినా మమ్మల్ని చిన్న చూపు చూస్తారు అనగా వెంటనే సాయి, చూడండి మహిళలకి కూడా ప్రతి ఒక్క దానిలో ఒక భాగం ఉంటుంది అని అంటారు. వెంటనే వాళ్ళు సాయికి నమస్కరించి, సాయి మేము ప్రతి ఒక్క దానికి అనుకూలంగానే ఉంటాము, కానీ ఇప్పుడు మీరు మమ్మల్ని పని చేయమంటుంది ఒక మహిళ కింద. ఇప్పుడు ఈ విషయాన్ని నలుగురికి మేము చెప్పుకోవడానికి కూడా మాకు సిగ్గుచేటుగా ఉంటుంది, ఇది చాలా నాకు అవమానకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రామంలోని మహిళలంతా కేవలం ఇంటి పనుల్లో మాత్రమే నిమగ్నమై ఉంటారు. అటువంటిది ఇప్పుడు ఎవరైనా అనారోగ్యంతో ఇలా మహిళా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటున్నారు అంటే చాలా అవమానకరంగా ఉంటుంది. మేము ఇంకా ఈమె దగ్గర పనిచేస్తున్నాము అని చెప్పుకోవడానికి మాకు సిగ్గుచేటుగా ఉంటుంది. మేమైతే పని చేయము, ఈ విషయంలో మమ్మల్ని బలవంత పెట్టవద్దు, ఎందుకంటే ఈ సమాజం మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది అని చెప్పి అలా వాళ్ళు మాట్లాడి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఈమె కింద పనిచేయడానికి మేము సిద్ధంగా లేము అని చెప్తారు. ఆ తర్వాత వాళ్ళు ఎంత నచ్చ చెప్పినప్పటికీ కూడా వినకుండా అలా నిరాకరించి, ఇక మీరు ఏం చెప్పినప్పటికీ కూడాను మేము వినము, ఎందుకంటే మేము ఈమె కింద పని చేస్తే మమ్మల్ని మా కుటుంబాల్ని చిన్న చూపు చూస్తారు, కాబట్టి ఇక మేము ఈ విషయంలో మాత్రం మీరు ఎన్ని చెప్పినప్పటికీ కూడాను పని చేయడానికి సిద్ధంగా లేము అని నిరాకరించి వాళ్ళు క్షమాపణ చెప్పి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతారు. ఇంతలో అలా కేశవ్, సాయి ఎవరు ఇలా పనిచేయడానికి రాకపోతే మనం మాత్రం ఏం చేయగలుగుతాము? ఈ సమాజంలో మార్పు ఎప్పుడు వస్తుంది? ఇదే విధంగా ఈ సమాజం కొనసాగితే ఎప్పటికప్పుడు మనం వెనకపడిపోవడం తప్ప మహిళల్లో మార్పు అనేది తీసుకురాలేమేమో అని బాధాకరంగా మాట్లాడతారు. ఇంతలో తల్లి కూడా అలా, సాయి ఇప్పటి వరకు జరిగిన అవమానం చాలు, నిజానికి ఈమె చదువుకుంటా అన్నప్పుడు నేను అలాగే ఈమె తండ్రి ఇద్దరం బాగా ప్రోత్సహించి ఈమెను చదివించి ఇంత పెద్ద గొప్ప డాక్టర్ని చేశాము. వైద్యం చేయడానికి ఈమెని ఇప్పుడు ఇలా నిరాకరిస్తున్నారు. ఆమె వైద్యురాలు అయ్యింది, బాగా కష్టపడి చదివింది, ఆమెకి ఇప్పుడు ప్రభుత్వం తరపు నుంచి ఒక సర్టిఫికేట్ వచ్చింది, అలాగే ఆమెకి అర్హత ఉంది అని ఒక సర్టిఫికేట్తో పాటు గుర్తింపు కూడా ఉంది. అయినప్పటికీ కూడాను ఇటువంటి అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు చాలా బాధాకరంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ జనార్దన్ గారి ఇంటి వద్దకు చేరుకుంటారు. ఇంతలో ఈ విషయాన్ని పంతాజీ సర్కార్ గారికి తెలియపరచగా వెంటనే అతను చాలా సంబరపడిపోతూ, విన్నారా జనార్దన్ జీ, ఆ మహిళా డాక్టర్కి ఇప్పుడు ఎవ్వరూ సహాయకులు లేరు. కనీసం ఇంటిని శుభ్రం చేసుకోవడానికి కూడా ఈ గ్రామంలోని వారు సహకరించడం లేదు. డబ్బులు ఇస్తా అన్నా కూడా వాళ్ళు సహాయం చేయడానికి ముందుకు రావడం లేదు. అంటే రేపు కష్టకాలమైన ఆ మహమ్మారి వచ్చినప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి వైద్యం ఎలా చేయించుకుంటారు చెప్పండి అని వాళ్ళ ఇద్దరు నవ్వుకుంటారు. ఇంతలో అతను, ఇప్పుడు మనం మాట్లాడుకున్న విధంగా మీకు అగ్రిమెంట్ ఓకేనా? ఒకవేళ ఈ వ్యాపారంలో ఏదైనా నష్టం వచ్చినట్టయితే నేను పెట్టిన పెట్టుబడికి మీరు వడ్డీతో సహా డబ్బుని తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సిద్ధమైతే నేను వ్యాపారంలో ముందుకి కొనసాగించడానికి సిద్ధం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరేమీ కంగారు పడవలసిన అవసరం లేదు, తప్పకుండా ఈ వ్యాపారంలో లాభం అనేది వచ్చి తీరుతుంది. ఈ గ్రామంలోని ప్రజలందరి గురించి నాకు తెలుసు. వాళ్ళు మన వ్యాపారంలోకి అనుకూలంగా వచ్చేలాగా అందరూ నా దగ్గరికే వైద్యం చేయించుకోవడానికి వచ్చి తీరుతారు, చూస్తూ ఉండండి అని సంబరపడిపోతూ మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు అలా సాయి వారికి అనుకూలంగా మాట్లాడుతూ పరిస్థితులు ఎలా వచ్చినప్పటికీ కూడాను వాటిని మనం మనకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వారు శుభ్రం చేయడానికి రాకపోతే ఏమి, మేము శుభ్రం చేయడానికి సహాయం చేస్తాము. మనం మన యొక్క కలల్ని సాకారం చేసుకోవాల్సి ఉంటుంది. మనకు వచ్చే సమస్యలతో మనం తప్పకుండా పరిష్కారాలను ఎత్తుక్కునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని సాయి మొదట నేనే ప్రారంభిస్తాను అని అలా ఇంట్లోనికి వెళ్ళి శుభ్రం చేసే పనిలో నిమగ్నమవుతారు. వెంటనే కేశవ్, ఏమిటి సాయి మీరు చేస్తుంది అనగా వెంటనే సాయి, సావిత్రి ఇప్పుడు ఎంతోమందికి సహాయం చేయడానికి ధైర్యం చేసి ఇక్కడికి వచ్చింది, ఆమెకి అండగా ఉండాలని నేను అభిప్రాయపడుతున్నాను అని అలా సాయి శుభ్రం చేయడం మొదలు పెడతారు. కేశవ్ నా వంతు సహాయం నేను కూడా చేస్తాను అని అలా ఇల్లు శుభ్రం చేస్తారు. తర్వాత సావిత్రి కూడా తన తల్లితో కలిసి శుభ్రం చేయడం మొదలు పెడుతుంది. అలా కొంత సమయానికి ఇల్లు మొత్తాన్ని వాళ్ళు కలిసి శుభ్రం చేసుకుంటారు. రేపు జనార్దన్ భార్య జానకి తేనీరు తీసుకువచ్చి కులకర్ణి సర్కార్కి అలాగే తన భర్తకి ఇస్తుంది. వెంటనే జనార్దన్, చూడండి కులకర్ణి సర్కార్జీ, ఈమె నా భార్య అని చెప్పి పరిచయం చేసి తర్వాత ఆ అబ్బాయి అలాగే కోడలు ఎక్కడా అని అడుగుతారు. ఆమె ఖండోబా మందిరం దగ్గరికి వెళ్ళారండి, వాళ్ళు వస్తూ ఉండి ఉంటారు అనగా వెంటనే అతను, ఏమిటి నడిచి వెళ్ళారా అని అడిగి సహాయకురాల్ని తీసుకొని వెళ్ళారా లేదా అని అడుగుతారు. వెంటనే అలా ఆమె, లేదండి వాళ్ళు సమయానికి వచ్చేస్తా అన్నారు అనగా ఇంతలో ఒక్కసారిగా ఆ మాటలు వినడంతో, ఏమిటి మీ కోడలికి ఏదైనా సమస్యనా అని అడుగుతారు. వెంటనే అతను, అటువంటిదేమీ లేదండి, మంచి శుభవార్త, ఆమె ఇప్పుడు 8వ నెల కడుపుతో ఉంది, మాకు రేపటి రోజున ఎప్పుడో బేబీ రాబోతున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీకు శుభాకాంక్షలండి, రేపు మీ మనవడు ఇక్కడే జన్మించబోతున్నాడు, తప్పకుండా అతనికి మంచి భవిష్యత్తు ఉండి తీరుతుంది, మీరు చూస్తూ ఉండండి, మంచి ఆదాయం కూడా వస్తుంది ఈ వ్యాపారంలో, దాన్ని ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేరు, మీకు తప్పకుండా మంచి జరుగుతుంది, ఇక్కడ ఉన్నది మహిళా వైద్యురాలు కాబట్టి ఆమె దగ్గరికి ఎవ్వరూ వెళ్ళరండి అని అలా మాట్లాడుకుని సంబరపడిపోతారు. మరోవైపు అలా సావిత్రి, చాలా ధన్యవాదాలు సాయి, మీ సహకారంతో ఇదంతా శుభ్రమైపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని మాట్లాడుతూ ఉండగా వెంటనే సాయి, చూడండి ఇల్లు శుభ్రం అయిపోయింది, ఇక బయట ఉన్న ఈ యొక్క ప్రహరీని కూడా శుభ్రం చేసుకునే పనిలో నిమగ్నమవుదాము అని వాళ్ళు బయటకు వెళ్ళి అలా శుభ్రం చేయడం మొదలు పెడతారు. మరోవైపు అలా మహేష్ తన భార్య ఇద్దరు ఖండోబా ఆలయం దగ్గర నుంచి తిరిగి వస్తూ ఉండగా ఆమెకి కొంచెం నడుం నొప్పిగా ఉంటుంది. వెంటనే అలా భర్త ఏమైంది, ఎలా ఉంది అని అడుగుతారు. ఆమె కొంచెం అలసటగా ఉంది అనగా, కూర్చుందామా ఎక్కడైనా అనగా, లేదండి ఇంటికి వెళ్దాము నిదానంగా అని చెప్పి అలా వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉంటారు. కొంత దూరం అలా వెళ్ళేసరికి ఆమెకి విపరీతంగా నడుం నొప్పి మొదలవుతుంది. ఇంతలో భర్త నెమ్మదిగా నెమ్మదిగా అని అలా తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయబోతారు. ఆమెకి కళ్ళు తిరుగుతున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది. సావిత్రి వారి ఇంటి దగ్గరలోనే ఇటువంటి సంభాషణ జరగడంతో ఆమె విని వెంటనే ఇలా రండి, ఇక్కడ దగ్గరలోనే ఒక ఆసుపత్రి ఉంది అని చెప్పి అలా ఆమె నెమ్మదిగా లోపలికి ఆమెను తీసుకువచ్చి బల్ల మీద పడుకోబెట్టి అలా వైద్యం చేయడం మొదలు పెడుతుంది. వెంటనే అలా మహేష్, వైద్యుల్ని పిలవకుండా మీరు చేస్తున్నారేమిటి అనగా వెంటనే సాయి, చూడండి నీ భార్యకి ఇప్పుడు వైద్యం చేస్తున్న వారే డాక్టర్ అని చెబుతారు. అతను నిర్ఘాంతపోయి ఆశ్చర్యంగా అలా చూస్తారు. కొంత సమయం ఆమెని పరీక్షించి, చూడండి కేశవ్ భయ్య, ఈమెకి కొంచెం అలసటగా ఉంది అంతే, ప్రస్తుతం ఈమె ఆరోగ్యం అంతా నిలకడగానే ఉంది, ఈమెకి కొంచెం ఉప్పు అలాగే చక్కెర కలిపిన నీటిని అందజేసినట్టయితే తక్షణ ఉపశమనం లభిస్తుంది, ఆమె ప్రశాంతంగా ఇంటికి వెళ్ళగలుగుతుంది, ఆమెకి కొంచెం నీరసం ఉంది అంతే అనగా వెంటనే అలా అతను, మీరు కేవలం ఇదేనా చెప్పగలిగింది అన్నట్టుగా మాట్లాడతారు. వెంటనే అలా సాయి, ప్రస్తుతం ఇక్కడికి పంపిన గవర్నమెంట్ డాక్టర్ ఈమెనే, ఈమె షిరిడీలో వైద్యులుగా ఇక ముందు కొనసాగబోతున్నారు అనగా వెంటనే అతను, చూడండి మీరు నాతో మజాకులు చేస్తున్నారా, అసలు మహిళా డాక్టర్ ఏమిటి అని కొంచెం అవమానకరంగా అలా మాట్లాడతారు. తర్వాత తన భార్యతో, పద ఇక్కడ దగ్గరే కులకర్ణి సర్కార్ గారి ఇల్లు ఉంది, అతని దగ్గరికి వెళ్ళి చూపించుకుందాం అని అంటారు. భార్య నాకు బాగానే ఉంది అని ఎంత చెప్పినప్పటికీ కూడాను అతను వినకుండా అలా తీసుకొని వెళ్ళాలని నిర్ణయం తీసుకొని అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో ఆ మాటలు వినగానే సావిత్రి బాధగా కన్నీరు పెట్టుకుంటుంది. వెంటనే తల్లి అలా బాధపడిపోతూ, చూడు నువ్వు ఎంత కష్టం చేసినప్పటికీ కూడాను మహిళలకి ఏమాత్రం ప్రోత్సాహం ఉండదు, ఇక్కడ మగవారు డాక్టర్గా ఉన్నవారికే విలువ ఇస్తారు అని చెప్పి ఆమె బాధాకరంగా మాట్లాడుతూ, చూడు నువ్వు అధైర్యపడవద్దు, తప్పకుండా నీకు కూడా మేలు జరిగే రోజు వచ్చి తీరుతుంది అని అలా వారు మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.